కార్తీక మాసం శివుడికి ఇష్టమైన మాసం, ధనుర్మాసం Vishnu కి ఇష్టమైన మాసం. కార్తీక మాసం ముగిసింది, మార్గశిర మాసం రాబోతోంది. మరి ధనుర్మాసం ఎప్పుడు వస్తుంది? Vishnu కి ఇష్టమైన ధనుర్మాసంలో ఏమి ఆచరిస్తే కష్టాలు తొలగిపోయి సుఖశాంతులతో జీవిస్తారని చెబుతున్న పోర్ట్ ట్రస్ట్ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకుడు కృష్ణమాచార్యులతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
అలాగే విష్ణుమూర్తికి ధనుర్మాసం అంటే చాలా ప్రీతి. ఇప్పుడు కార్తీక మాసం ముగింపు వచ్చింది. రాబోతున్నది మార్గశిర మాసం. మార్గశిర మాసంలో మధ్యలో వచ్చేది ధనుర్మాసం. ధనుర్మాసం నెలగంట అంటారు. నెలగంట స్టార్ట్ అయిన కాడి నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. అసలు విష్ణుమూర్తికి ధనుర్మాసం అంటే ఎందుకు ప్రీతి? అసలు విష్ణుమూర్తికి ధనుర్మాసంలో ఎటువంటి పూజలు చేస్తారు? మనతో పాటు ఆ విషయాలను చెప్పడానికి మన పోర్టు వెంకటేశ్వర స్వామి ప్రధాన అర్చకులు Krishnamacharyulu గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు ధనుర్మాసంలో Vishnu కి చాలా ప్రీతి అయినది. అసలు ఎటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తుంటారు?
ఆ తండ్రి గారు తెచ్చినటువంటి పూలమాలలు పూలు అవి గుచ్చడం, మాలలు గుచ్చడం అది చేస్తూ ఉండేది. ఆయన ఏం చేసేవారంటే పూల బుట్ట, వెదురుతో అల్లిన పూల బుట్టలోను ఆ తులసి మాలలు, ఈ పుష్పమాలలు కూడా రోజు తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి సమర్పించడం, స్వాములకు అందజేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈవిడ అనుమానం వచ్చింది, ఇందులో ఏమైనా కుళ్ళిపోయిన పువ్వులు ఉన్నాయా, తులసి మాలలు బాగున్నాయా లేదా, స్వామివారికి సమర్పిస్తున్నాం కదా, బాగుంటే సమర్పిద్దాం అనే ఉద్దేశంతో ఏం చేసిందంటే ఆ పుష్పమాలలు ఈవిడ ధరించింది. తులసిమాలలు పుష్పమాలలు ధరించి అవి తీసుకెళ్ళి మళ్ళీ మా నాన్నగారు వస్తే ఏమైనా అంటారేమో అనే ఉద్దేశంతో మళ్ళీ ఆ బుట్టలో అవన్నీ కూడా పేర్చేసింది యథావిధిగాను. ఆ Vishnu చిత్తుల వారు ఏం చేశారంటే వటపత్రశాయి దేవాలయానికి వెళ్ళి యథావిధిగా రోజు ఏ విధంగా అయితే పుష్పమాలు సమర్పిస్తున్నారో అదేవిధంగా అర్చక స్వాములకు అందజేశారు. అర్చక స్వాములు ఏం చేశారంటే పుష్పమాలలు తులసిమాలలు తీసుకెళ్ళి స్వామివారికి తోమాల సేవ సమయంలో సమర్పిస్తూ ఉండగా అందులో తల వెంట్రుక వచ్చింది. ఇదేంటి పొడుగ్గా ఉంది, ఎంత అపచారం జరిగిపోయింది, తల వెంట్రుక వచ్చింది, స్వామివారికి సమర్పించామా అని చెప్పేసి ఆ అర్చకులు అందరూ కూడా ఎంతో బాధపడిపోతూ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ Vishnu చిత్తుల వారి ఇంటి దగ్గర నుంచి వచ్చింది, పుష్పమాలలు తులసిమాలలు వచ్చాయి, అవి సమర్పించడానికి ఇచ్చారు అని చెప్పేసి అని అర్చకులు చెప్పగా అక్కడ రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు కూడా విషయం తెలిసి ఎంత అపచారం చేయకపోయింది, ఏంటి స్వామి ఇలా చేశారని చెప్పేసి ఆ Vishnu చిత్తుల వారిని నిందించడం జరిగింది. ఆయన ఎంతో బాధపడిపోతూ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా రాత్రి సమయంలో ఆ స్వామివారి అర్చకుల యొక్క కల్లో కనబడి ఈ తెల్లవారుజామునే స్వామివారి సేవలో పాల్గొని తిరుప్పావై రోజుకొక పాసురు అంటే రోజుకొక పాట చొప్పున 30 రోజులు చేస్తారు. అదేవిధంగా ఆవిడ ఏం చేసింది, రోజుకొక చెలికత్తెన స్నేహితురాలు ఇంటికెళ్ళి వాళ్ళని లేపడం, లేకపోతే అమ్మ తెల్లవారుతోంది, గోవులేమో మేతకు వెళ్ళిపోతున్నాయి, సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఇంకా నువ్వు నిద్ర లేవలేదేంటి అని చెప్పేసి లేపి మరీ తీసుకుని వెళ్ళి స్వామి సేవలో పాల్గొనేటట్టుగా చేస్తూ ఉండేది.
ఇది కృష్ణమాచార్య గారు చెప్తున్న పరిస్థితి. ధనుర్మాసంలో ఎలా అయితే మనం మాలలు వేసుకొని మన 30 రోజులు 40 రోజులు దీక్షలు చేస్తాం, ధనుర్మాసంలో గోదాదేవి వ్రతం కూడా అలాగే ఆచరించాలి. రోజుకొక పాట ఉంటుంది. అమ్మవారి పాటతో పాటు ఆరతులు ఇచ్చి అమ్మవారికి నైవేద్యాలు పెట్టి దీక్ష చేసే విధంగానే చేస్తే చాలా మంచి జరుగుతుందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, 4Sides TV, Visakhapatnam.